ఈ వీడియోలో మనం ప్రముఖ పాంచారామ క్షేత్రమైన సామర్లకోట భీమేశ్వర స్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఈ దేవస్థానం పచ్చని ప్రకృతి సోయగాల మధ్య, పంట పొలాల మధ్యన, గోదావరి కాలువకు అతి సమీపంలో ఉన్న అద్భుతమైన దేవాలయం. ఇక్కడ శివలింగం కుమారస్వామిచే ప్రతిష్ఠించబడినది. దానితో పాటు చాళుక్యరాజులచే నిర్మించబడిన దేవాలయం కాబట్టి ఈ దేవస్థానాన్ని శ్రీ చాళుక్య కుమార రామ భీమేశ్వర స్వామి దేవస్థానం అని పిలవడం జరుగుతుంది. ముందుగా కాలభైరవ స్వామిని దర్శించుకుని దేవాలయ ప్రవేశం చేద్దాం. దేవాలయానికి తూర్పు వైపున ఒక అద్భుతమైన కోనేరు ఉన్నది. భక్తులు ఈ కోనేరులో పుణ్యస్నానాలను ఆచరిస్తారు. ఈ దేవాలయం యొక్క స్థల పురాణంను మనం ఇక్కడ చూస్తున్నాం. పాంచారామ పుణ్యక్షేత్రంలో పురాణ ప్రసిద్ధిగాంచిన సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారు పురాణ కాలమునందు తారకాసురుడు అనే రాక్షసుడు శివభక్తి దురంధరుడై శివుని ఆత్మలింగమును గ్రహించి అతను గర్వంతో జనులను మునులను అనేక విధములా హింసించుచుండెను. అప్పుడు కుమారస్వామి తారకాసురుని యొక్క సంహారము చేసెను. ఈ సంహార ప్రక్రియలో శివుని యొక్క ఆత్మలింగము ఐదు ముక్కలుగా వివిధ ప్రదేశాలలో పడినది. ఆ ప్ర పడిన ప్రదేశంలోనే ఆ యొక్క శివలింగాలను ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో సామర్లకోటలో కుమారస్వామి, పాలకొల్లునందు శ్రీ మహావిష్ణువు, ద్రాక్షారామం నందు సూర్యుడు, భీమవరం నందు నందు చంద్రుడు, అమరా అమరావతి నందు ఇంద్రుడు ప్రతిష్ఠ గావించరని పురాణ ప్రసిద్ధి. సోమర్ల సామర్లకోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కుమార రామ భీమేశ్వర స్వామిని శ్రీ కుమారస్వామి ప్రతిష్ఠించినందున వలన ఈ ఆరామము కుమారారామంగా ప్రసిద్ధి చెందినది.
శ్రీ స్వామివారి ఆలయం క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై రెండు నుండి తొమ్మిది వందల ఇరవై రెండు వరకు తూర్పు చాళుక్యులచే నిర్మాణం జరిగినదని భారతీయ పురావస్తు శాఖ వారి సర్వేనందు తెలిసినది. దేవాలయం లోపలికి ప్రవేశించిన తరువాత మనం అనేక ఉపాలయాలను సందర్శించుకోవచ్చు. ముఖ్యంగా మహాగణపతి, సూర్యనారాయణ స్వామి, దత్తాత్రేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహిషాసుర మర్దిని అవతారం, అదేవిధంగా చండీశ్వర స్వామి, శ్రీ మహావిష్ణువు, వీరభద్రుని యొక్క ఉపాలయాలను మనం దర్శించుకుని తరువాత గర్భగుడిలోనికి ప్రవేశించడం ఉత్తమమైన పద్ధతిగా కొంతమంది పేర్కొంటారు. ఈ దేవాలయంలోని శివలింగం రెండు అంతస్తులతో కూడి ఉంటుంది. ఇప్పుడు మనం మొదటి అంతస్తులోని శివుని యొక్క రూపాన్ని దర్శించుకుంటున్నాం. పాంచారామ క్షేత్రమైన శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం కాకినాడకి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రికి సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. సామర్లకోట రైల్వే స్టేషన్ నుంచి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలోనే ఈ దేవాలయం ఉన్నది. సామర్లకోట రైల్వే స్టేషన్ ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన రైల్వే జంక్షన్. రెండవ అంతస్తులోని శివలింగాన్ని దర్శించుకోవడానికి మనం మెట్ల మార్గం ద్వారా పై అంతస్తుకు చేరుకోవలసి ఉంటుంది.
పై అంతస్తులోని స్వామివారి సందర్శన తర్వాత క్రిందికి వచ్చి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయంలో నిత్యాన్నదానం జరుగుతుంది. దేవస్థానం లోపల దేవస్థానం వారు, బయట భక్త బృందం వారు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు.